Hello hi friends, welcome to Star Aseel TV YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియజేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవడానికి అయితే ప్రయత్నించండి. అందులో జాయిన్ అవ్వాల అడ్వాంటేజెస్ ఏంటంటే రోజుకు నేను 5 నుంచి 10 కోళ్ళు అనేది గ్రూప్లోనే పోస్ట్ చేస్తున్నాను. చాలా వరకు కోళ్ళు అనేది గ్రూప్లోనే సేల్ అయిపోతున్నాయి. నేను గ్రూప్లో పోస్ట్ చేసే కోళ్ళను మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చినటువంటి లింక్పై క్లిక్ చేసి గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. గ్రూప్ లింక్ ఓపెన్ కాకపోయినా మీకు ఇంకేమైనా సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తుంది కదండి, ఇది మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ నెంబర్ అండి. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేసినా, లేదనుకుంటే డైరెక్ట్గా కాల్ చేసి గ్రూప్లో యాడ్ చేయమని చెప్పినా సరే మీకైతే గ్రూప్ లింక్ అయితే షేర్ చేయడం జరుగుతుందండి. కానీ ఒక విషయం నాకు క్లియర్గా చెప్పండి అండి, విడికాలకు సంబంధించిన గ్రూప్ లింక్ మీకు కావాలా లేదంటే కత్తికాలకు సంబంధించిన గ్రూప్ లింక్ మీకు కావాలన్న విషయం నాకు చెప్తే ఆ గ్రూప్ లింక్ అయితే మీకు షేర్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే మనందరికీ సుపరిచితులైనటువంటి జీవన్ బ్రదర్ దగ్గర నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ కనుక చూసుకున్నట్లయితే పూడిపర్తి విలేజ్, వెంకటాచలం మండల్, నెల్లూరు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ స్టేట్గా చెప్పారండి బ్రదర్ మనతో. బ్రదర్ ఈ వీడియోలో మంచి రంగు వాటం పనితనం కలిగినటువంటి ఒక మెట్టవాటం పుంజుకి అదేవిధంగా పెరు క్రాస్ పెట్టకి వచ్చినటువంటి ఒక Punju పిల్లని అయితే అమ్మకానికి అయితే పంపించడం జరిగిందండి. నేను క్లియర్గా చెప్తున్నానండి, మెట్టవాటం పుంజుకి పెరు క్రాస్ పెట్టకి వచ్చినటువంటి Punju పిల్ల అండి ఇదైతే. దీని యొక్క ఫుల్ అండ్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను. మీరు వీడియో కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే దీని యొక్క పూర్తి వివరాలను మీరు తెలుసుకోగలుగుతారండి. ముందుగా వీడియోలో కనిపిస్తుంది కదండి, Punju యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే డేగ మైలాగా చెప్పారండి దీని యొక్క రంగు అనేది. సో రంగు పరంగా అయితే చాలా మంచి రంగు అండి. అదేవిధంగా పనితనం కూడా చాలా బాగుంటుందని చెప్పారండి. మంచి వాటం కలిగినటువంటి Punju. నేను క్లియర్గా చెప్తున్నాను కదండి, మెట్టవాటం పుంజుకి పెరుగు క్రాస్ పెట్టకు వచ్చినటువంటి Punju పిల్ల అండి. మంచి డబుల్ బాడీ కలిగినటువంటి Punju. సో మంచి పనితనం కూడా ఉంటుందని చెప్పారండి బ్రదర్ అయితే. దీనికి ఎత్తు కనుక చూసుకున్నట్లయితే 23 వస్తుందండి. హైట్ వచ్చేసి 23 వరకు అయితే హైట్ వస్తుందని చెప్పారు. వెయిట్ కనుక చూసుకున్నట్లయితే 4 kg దాకా వస్తుందండి. సుమారు నియర్లీ 4 kg బరువు కలిగినటువంటి Punju అండి. సుమారు 4 kg బరువు కలిగినటువంటి Punju, డబల్ బాడీ కలిగినటువంటి Punju అండి. దీని యొక్క వయసు కనుక చూసుకున్నట్లయితే 1 సంవత్సరం మాత్రమే అండి. ఏజ్ వచ్చేసి 1 year age గల పుంజుగా బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. ఫైనల్గా దీని యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే 6,800 చెప్తున్నారండి, 6,800 రూపీస్గా. ఈ చెప్పిన ధర ఏదైతే ఉందో అదైతే ఫిక్స్డ్ ధర అయితే కాదండి. ఖచ్చితంగా ఇందులో అయితే డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి తూర్పు జాతికి సంబంధించినటువంటి Punju మీలో ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలన్న ఆలోచన మీకు కానీ కలిగినట్లయితే జీవన్ బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. బ్రదర్కి కాల్ చేయండి, పుంజుకు సంబంధించినటువంటి ఫొటోస్ వీడియోస్ పెట్టించుకోండి. డౌట్ ఏమైనా ఉంటే వీడియో కాల్లో 1-2 సార్లు కోడింగ్ చెక్ చేసుకోండి. మీకు అంతా ఓకే అనుకున్న తర్వాతే పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోవడానికి అయితే ప్రయత్నించండి.
ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ విషయం చూసుకున్నట్లయితే త్రూ అవుట్ ఇండియా మొత్తం ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ అందుబాటులో ఉందండి. సో సౌత్ ఇండియన్ స్టేట్స్కి అయితే ప్రైస్ అనేది, ట్రాన్స్పోర్ట్ ప్రైస్ అనేది 500 లోపల ఉంటుంది. నార్త్ ఇండియన్ స్టేట్స్కి అయితే 500 పైన ఉంటుందని బ్రదర్ మనతో చెప్పారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది మీరే పెట్టుకోవాల్సి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఎటువంటి ప్రాబ్లం లేదండి. జీవన్ బ్రదర్ అనేది ట్రస్టెడ్ పర్సన్. బ్రదర్కి సంబంధించిన కోళ్ళు అనేది మనం వారంలో 5-6 వీడియోస్ చేస్తూనే ఉంటాం ఏదో ఒక ఛానల్లో. సో పెట్టిన ప్రతి Punju సోల్డ్ అవుట్ అవుతాయి, ఎందుకంటే అంత మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు కాబట్టి. సో తీసుకున్న వాళ్ళు కూడా మంచి రివ్యూస్ వేస్తున్నారండి, మంచి రిజల్ట్ కూడా వస్తుంది. మీకైతే ఆ ప్రాబ్లం అయితే లేదండి. సో బ్రదర్ నెంబర్ అయితే టైటిల్లో ఉంది. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Okay friends, thanks for watching Star Aseel TV YouTube channel. Thank you friends, ఉంటాను. Keep supporting.